కాంగ్రెస్ పార్టీ పశ్చిమ వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ సారు పబ్లిక్కు మూడు మంచి ముచ్చట్లు చెప్పిండట. ఎన్నికల ముంగట 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు తుంగల దొక్కినట్టు చేసిండ్రంటే ఇప్పుడు మళ్ళా మూడు మంచి ముచ్చట్లు ఏం చెప్పిండంటారా? ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట్లు ఆయన మాటలనే వినుండ్రి. అయ్యా పశ్చిమ వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ సారు, ఇక మీ శిల్క పలుకులు ఇరవెట్టుండ్రి.
ఎవరికైతే ఇల్లు వచ్చినాయో వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను, నాది రిక్వెస్ట్ అనుకోండి, ఓ విధంగా హెచ్చరికనే అనుకోండి, దాని గురించి బాధపడేది లేదు.
రిక్వెస్ట్ అయితేంది ఏదైతేంది మొదలు ముచ్చట చెప్పుండ్రి.
ఎవరైనా మీ దగ్గర డబ్బులు ఇవ్వండి అని అడిగితే మీకు డబ్బులు కనుక ఇస్తే మీ ఇల్లు క్యాన్సిల్ అవుతుంది.
అయ్యా ఎమ్మెల్యే సార్, మరి మీ షై పార్టీ లీడర్ల చేతులు నానపకపోతే ఇల్లే రాదు కదా సారు. ఇప్పుడు మీరు ఇట్లా కడి చేస్తామని పడితిరి, మొత్తం ముచ్చట చెప్పుండ్రి.
ఒకవేళ డబ్బులు ఇచ్చినట్టు తేలితే ఆ పార్టీలో ఎంతటి పెద్ద వ్యక్తి అయినా అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయబడుతుంది.
మీరన్నట్టే మీ పార్టీ నుంచి సస్పెండ్ గిట్లా బరబ్బరి చేస్తే కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుంది కావచ్చు. ఇవేనా సార్ మీరు పబ్లిక్కు చెప్తామన్న మూడు ముచ్చట్లు? మరి మూడో ముచ్చట కూడా చెప్పుండ్రి.
మూడవది, ఎవరైతే పట్టిస్తారో వారికి పార్టీ తరఫున 25,000 రూపాయలు బహుమతి ఇస్తారు. పట్టిస్తే ఎవరైనా డబ్బులు తీసుకొని ఎవరైనా వాటిలో ఇల్లు చేస్తే.
రాజేందర్ సారు, మీరు ఇట్లా ఇగురం చేసి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంచి ముచ్చటనే చెప్పిండ్రు. కానీ ఇదే ముచ్చట మీ ఎమ్మెల్యేలు, లీడర్లు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి సారు ముంగడ పెడితే మంచిగానే ఉంటుంది. మీరు కూడా ఎన్నికల ముంగడ ఇచ్చిన 6 గ్యారెంటీలు అన్నయ్యాలకు అమలు చేయలేదు కాబట్టి మిమ్మల్ని కూడా పార్టీలకు వెళ్ళి వీకేసి మీ చేత పబ్లిక్ ఫైన్ కట్టిపిచ్చి మీరు కూర్చున్న సీటు వీకేసేటట్టు షరతులు కూడా పెట్టాలి. అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది సార్ అంటారు ఈ ముచ్చటిన్నోళ్ళు.